RTV Telugu ప్రేక్షకులకి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. నేను మీ చిల్లగట్టు శ్రీకాంత్ కుమార్. అరుదైన జ్ఞాపకాలకి స్వాగతం. ఈవేళ మనం గౌరవనీయులు భగవద్గీత ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ ఎల్ గంగాధర శాస్త్రి గారి దగ్గరికి మనం విచ్చేసాం. నమస్కారం గంగాధర శాస్త్రి గారు.
నమస్కారం శ్రీకాంత్ గారు.
చాలా సంతోషంగా ఉంది.
చాలా మిమ్మల్ని చూడడం కూడా చాలా కాలం తర్వాత. సజ్జనానాం దర్శనం పుణ్యం, శ్రవణం పుణ్యం అంటారు. మంచి మనుషుల్ని చూడడమే చాలా ఆనందం, కలవడమే ఆనందం. బయట జీవితంలో నా ఈ హైదరాబాద్కి ఎప్పుడన్నా ఎవరన్నా ఫోన్ చేస్తే నాకు ఎలా ఉన్నారు, బిజీగా ఉన్నారంటే, హైదరాబాద్లో బిజీ ఉండదు, గజిబిజీ ఉంటుంది. సో ఇట్లాంటి గజిబిజీ వ్యవస్థలో మీతో కూర్చున్న ప్రతిసారి ఒక సత్సంగంగా భావిస్తాను నేను.
మహద్భాగ్యం.
ఎందుకంటే మీరు అధ్యాపక వృత్తి నుంచి అక్కడి నుంచి ఒక సంస్కారవంతమైన బాటలో ప్రయాణిస్తూ ఆ మీరు చేరుకోవాల్సిన ఉన్నత లక్ష్యం వైపుకి జనాలు కూడా మరల్చే ప్రయత్నం చేస్తున్న మీకు పరమాత్ముడు నిండుగా ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయటం అనటం కంటే మీతో కూర్చొని ఒక సత్సంగంలాగా ఆ కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం అనుకుని ఏ ఇన్ఫ్లుయెన్స్ నా మీద పడకూడదని. చాలామంది ఏం చేస్తారంటే ఎవరి దగ్గరికైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నారంటే ప్రీవియస్ ఇంటర్వ్యూస్ ఒకసారి డబుల్ చెక్ చేసుకుంటారు, మన దగ్గర ఇన్ఫో ఉన్నా. నేను అటువంటివి ఏవి చేయకుండా కృష్ణుడు ఏదైతే మీ నోట పలికిస్తాడో అది విందామని, అది వినడానికే, అది వినటమే మహద్భాగ్యంగా భావించి వచ్చాను నేను ఈరోజు.
శుభం శుభం. మనకి సహనావతు సహనౌ భునక్తు అనే కఠోపనిషత్తు శాంతి మంత్రం అది ప్రపంచానికి నేర్పించేది ఏమిటంటే గురు శిష్యుల సంబంధాన్ని ప్రపంచానికి వ్యక్తీకరిస్తుంది. భారతదేశం సనాతన ధర్మ రూపంలో ప్రపంచానికి పంచిపెట్టే ప్రతి మాట ఆలోచించి మాట్లాడింది, ఆలోచింపచేసేట్టు మాట్లాడింది భారతదేశం.
భారతదేశం.
ఏది మాట్లాడినా ఇంకా నువ్వు వెతుక్కోవాలంతే. నీ మానసిక పరిణతిని బట్టి, ఆ పరిణతి లేకపోతే అందులో ఏమీ లేదనిపిస్తుంది. పరిణతి ఉంటే అసలు వెతుకుతున్న కొద్దీ, అంటే లోపలికి వెళుతున్న కొద్దీ, సముద్రం లోపలికి మీరు ఈదుకుంటూ వెళుతున్న కొద్దీ రత్నాలు, ముత్యాలు, పగడాలు, ఇంకా లోతుకు వెళుతున్న కొద్దీ అసలు ఒక మణిమాణిక్యాలు, ఇవన్నీ ఎలా దొరుకుతాయో సనాతన ధర్మం కూడా అంతే. దాని కనుక ఒక్కసారి దాన్ని మొత్తం వడపోసి కదా మహాభారతాన్ని తిక్కన మహాకవి కదా, ఒరిలేవి యొనరించిన నరవర అప్రియము తన మనమ్మునకగు తానురులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్.
అవును,
ఎంత గొప్ప మాట అండి అది.
మా నాన్నగారి నోటి వెంట విన్న కొన్ని సంవత్సరాలకు మళ్ళీ మీ నోటి వెంట వింటున్నాను. ఆయన డైరీలో రాసుకునేవారు, ఆంధ్రపత్రిక
అవును, ఆంధ్రపత్రిక శీర్షికలో ప్రతిరోజు అది అంటే అప్పట్లో ఇవన్నీ విలువలండి.
శీర్షికలో.
ఆ విలువలు ఏమిటో ఆచరించి ప్రపంచానికి బోధించిన ఒకే ఒక్క దేశం భారతదేశం.
అవును, భారతదేశం.
నేను ఎప్పుడో ఒక విషయం చెప్తుంటాను, మీరు టెక్నాలజీ మెటీరియలిస్టిక్ లైఫ్లో మీకు ఏదైనా కావాలనుకుంటే ఇండియాలో క్వాలిటీ దొరకకపోతే వేరే దేశాల మీద ఆధారపడండి. కానీ అన్నిటికంటే గొప్ప క్వాలిటీ ఏమిటంటే జ్ఞానం. జ్ఞానం కలిగి ఉండటమే మనిషి పరమావధి. జ్ఞానం అంటే పర్ఫెక్ట్గా ఉండటం, ఏది ముట్టుకుంటే శాశ్వతం అవుతుందో దాని గురించి ఆలోచించటం. అలా కనుక సామాన్య మానవుడి నుంచి అంటే పాలితుల దగ్గర నుంచి పాలకుల వరకు కనుక ఆలోచిస్తే అద్భుతం అవుతుంది. అలాంటి ఈ దేశంలో ఇవాళ అసలు ఎటు చూసినా అశాంతి కనిపిస్తుంది, చాలా అసలు చాలా చాలా అశాంతిగా అనిపిస్తుంది, చాలా అదే దుఃఖహేతువులాగా అనిపిస్తుంది.
అభద్రతాభావం.
మొన్న మునుగోడు ఎలక్షన్స్ అంతా అయిపోయిన తర్వాత మైక్ పెట్టి మీలాంటి వాళ్ళందరూ ఏమిటి మీ అభిప్రాయం ఏమిటి, మీ ఇందులో మీ ఎక్స్పీరియన్సెస్ ఏమిటంటే 99 మంది చెప్పిన మాట, ఈ పార్టీ వాళ్ళు 5,000 ఇచ్చారు, ఆ పార్టీ వాళ్ళు 4,000 ఇచ్చారు, ఈ పార్టీ వాళ్ళు 2 బాటిల్స్ ఇచ్చారు, ఆ పార్టీ వాళ్ళు ఒకటే ఇచ్చారు.
అవును,
ఏంటిది? వీళ్ళు ఇలా తగలడ్డారేమిటి, వాళ్ళలా వీళ్ళది వీళ్ళు నాశనం అయిపోవటం, వీళ్ళ బలహీనతలే వాళ్ళ బలంగా భావించే ప్రభుత్వాలు, ఇవన్నీ ఏంటిది అంటే ఇవి మాట్లాడుకుంటే చాదస్తం అవుతుందా?
తయారు చేశారు. ఏ విలువలకి ప్రస్థానం చాదస్తం ఎట్లా అవుతుంది? మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి దృష్టాంతాలు కదా ఇవి.
అప్పుడు సమాజం ఏమవుతుంది? మనం కావాలనుకుంటే సమాజం ఏమవుతుంది? రామరాజ్యం అన్నాం కదా. మేము ఈ మధ్యన ఫ్రీక్వెంట్గా మాట్లాడుకుంటూ తరచు తరచు మాట్లాడుకుంటున్న మాట ఏమిటంటే, రామజన్మభూమి ఏమంటారు వివాదం పరిష్కరించబడింది, ఇప్పుడు కావాల్సింది రామరాజ్యం, నెక్స్ట్ కావాల్సింది రామరాజ్యం.
అద్భుతం, అద్భుతం.
రాముడికి గుడి కట్టేశాం, గుడి కట్టేసి దండం పెట్టేస్తే కుదరదు. నేను ఎప్పుడో ఒక విషయం చెప్తుంటాను, మీరు తిరుమల వెళ్తున్నారంటే, దేవుడి దగ్గరికి వెళ్తున్నారంటే, భద్రాచలం పట్టు వస్త్రాలు తలంబ్రాలు మీరు తీసుకెళ్తున్నారంటే మీకు ఒక అర్హత ఉండాలి. వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం ఏమంటారు, మనం ముఖ్యమంత్రి కాబట్టి, లేదా మనం ఏమంటారు దేవాదాయ శాఖ మంత్రి కావడము అది అదృష్టం అనుకోండి.
దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కాబట్టో
కానీ వాడి దగ్గరికి వెళ్ళేందుకు ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. అదేమిటంటే రాముడు చెప్పిన పనుల్లో కొన్నిటినైనా ఆచరించగలిగే యోగ్యత నీకుంటే, అర్హత నీకుంటే మాత్రమే అది పట్టగలిగే అర్హత వస్తుంది. అలాగే మీరు అంబేద్కర్ విగ్రహానికి మాల వేస్తున్నారు, విగ్రహానికి మాల వేస్తే సరిపోదు, ఆయన చెప్పినవి ఆచరించగలిగితే మాల వేసే అర్హత వచ్చినట్టు. విజ్ఞానం అంటే ఇది. మహాత్మా గాంధీ వీళ్ళ నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్తే, మహాత్మా గాంధీ విగ్రహం దగ్గరికి వెళ్తే వీళ్ళు త్యాగధనులు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకి అది నేర్పించాలి. BR Ambedkar is a patriot and crusading fighter against social, religious inequalities and injustices. He is the architect of our constitution. Maintaining democracy is a lucid exposition of Dr. Ambedkar's views on democracy and what we should do to preserve it. ఈ పిల్లలకి ఊరికే పాఠాలు చెప్పేస్తే సరిపోదు. పరమాత్ముడు ఏ శక్తులైతే మనకి ఇస్తున్నాడో అవి తిరిగి లోకం కోసం ఖర్చు పెట్టగలిగే వాడిని మాత్రమే కర్మయోగి అంటారు, కర్మఫల త్యాగం అంటారు దాన్ని. అంతటి త్యాగమూర్తులు ఒక లైఫ్ మొత్తం జాతికి అంకితం చేయటం అంటే చిన్న విషయం కాదండి, మాట్లాడుకునేంత చిన్న విషయం కాదు అది.
జీవితం మొత్తం త్యాగం చేశాడు ఆయన.
అది ఆ డబ్బుని ఇప్పుడు ఇవాళ ప్రపంచం ఆలోచించండి ఎలా ఉందో. వీకెండ్స్ పేరుతో 5 రోజుల పాటు మీరు బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారు.
అవును
స్ట్రెస్, ఆ స్ట్రెస్ తీర్చుకోవడానికి శనివారం ఆదివారం వాటిని ఏమో వీకెండ్స్ అన్నారు. దాని ఆనందం కోసం, ఈ డబ్బుని ఆనందం కోసం ఖర్చు పెడుతున్నారు. ఆనందం అంటే ఏమిటో తెలియకుండా ఆనందం అంటే ఆ ఆనందం కోసం ఖర్చు పెడుతున్నారు. ఆనందం ఏమిటి? పబ్లిక్ వెళ్ళటం, ఇది ఆనందమా? ఉత్తర కాలంలో ఏమవుతుంది? అది ఏమైపోతాడు వాడు? 4 డబ్బులు వస్తే వాడిని పట్టుకోలేకపోతున్నాం, కొంచెం క్రేజ్ వస్తే వాడిని పట్టుకోలేకపోతున్నాం. అసలు జ్ఞానం అనేది అసలు ఏమంటారు, నిండుకొండ అంటాం కదా, ఆ తొణకని నిండుకొండల్ని వీళ్ళు యోగులురా, వీళ్ళు దేవుళ్ళు రా.
అవును,
ఇతను చూస్తుంటే అతని చుట్టూ ఆరా ఏదో ఒక మహానుభావుడు నడుచుకుంటూ వస్తున్న అనుభూతి ఆ కళ్ళల్లో కనిపిస్తోంది, ఆ వైబ్రేషన్స్లో కనిపిస్తోంది, అతని వాక్కులో కనిపిస్తోంది అనేది మీరు ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి? సినిమా. ఎక్కడైతే మీరు జనాల్ని ప్రభావితం చేయగలరో ఆ వేదికలు. ఉదాహరణకి సినిమా, మీరు పవిత్రత చూడండి, వెతుక్కుంటున్నావా ఎక్కడన్నా? వెతుక్కుంటున్నా కనిపిస్తోందా?
కనిపించదు,
రాజకీయం చూడండి, లంచం తీసుకోవటం ఇవ్వటం నేరం అయితే ఇద్దరు నేరస్తులుగా వాళ్ళు మన వీడు పరిపాలిస్తున్నాడు, ఈ నేరస్తుడు, వీడేమో పరిపాలించబడుతున్నాడు. అదే మందు మద్యం ఫ్రీగా తీసేసుకుని వాళ్ళ లాజిక్ ఏమిటంటే మనం మన డబ్బు మనకిస్తున్నాడు, ఏమిటిది దాంతో తీసుకోవటంలో తప్పేమిటి మీకు? అందుకని ధర్మం జ్ఞానం తెలిసిన తర్వాత మీ జేబులో అయాచితంగా ఒక్క రూపాయి నా జేబులోకి వచ్చినా అది మరణ సదృశం. నాకు ఆకలేసిందండి, పద హోటల్కి పద, మిమ్మల్ని బాగా బనాయించేసి హోటల్కి పద, పద హోటల్కి పద 4 సార్లు అంటే మీకు అర్థమైపోయింది, ఓ బిల్ నేనే కట్టాలన్నమాట. నీచం కదా అది.
దిగజారిపోవడం,
అలా బతికేయద్దంటున్నా. 10 మంది స్నేహితులతో బయటకు వెళ్ళాం, ఎంజాయ్ చేయండి రా. ఎంజాయ్మెంట్ అంటే అదే. డబ్బులు ఊరికే తగలేసేయద్దు, ఖర్చు పెట్టండి. లగ్జరీ కోసం బతకద్దు, మెయింటెనెన్స్ కోసం ఏమంటారు, నెససరీ కోసం బతకండి. మన చుట్టూ 10 మంది ఉన్నారు, ఏ దాహం వేస్తోంది, కొబ్బరి నీళ్ళు తాగుదాం, మన ఆ పక్కన చూస్తే కొబ్బరి బొండాలు కనిపించినాయి. వీడు వెంటనే కళ్ళు మూసుకుని క్యాల్కులేషన్స్ మొదలైనవి. ఒక్కొక్కటి 50 చొప్పున ఈ 10 మంది అంటే 10 5లు 10 50లు 500, అమ్మో 500 వద్దు, ఇప్పుడు నాకు దాహం వేయట్లేదు అనుకున్నాడు అనమాట వాడు.
క్యాలిక్యులేషన్.
అసలు మీకు ఆ ప్రేమ, ఆ స్వచ్ఛత అవన్నీ కనిపించటం అన్నవి మృగ్యమైపోతున్న ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో నేను మళ్ళీ మొట్టమొదటి పాయింట్కి వస్తాను. గురు శిష్యుల సంబంధం అలా ఎలా చెప్తాడో కఠోపనిషత్తులో, మనిద్దరం మన స్వాధ్యాయం లోకానికి ఉపయోగపడేట్టు నిలుచుగాక. పరమాత్ముడు ఏ లక్ష్యంతో అయితే నన్ను, ఏ ఆశీస్సులతో అయితే నన్ను పుట్టించాడు, అలాగే మొత్తం జనాలంతా వాళ్ళు వాళ్ళ జన్మకి కారణం ఏమిటో వాళ్ళు తెలుసుకోగలగాలి. ఈ తెలుసుకోవడమే జ్ఞానం.
ఎందుకు జ్ఞానం
ఎందుకు నా purpose of my life is what.
ఇవాళ యూట్యూబ్లో కూడా దాన్ని అంత అంత తీసేయడానికి లేదు. కొన్ని కొన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు, గొప్ప గొప్ప మహాత్ముల చరిత్రలు, ఇవన్నీ ఈజీగా అసలు ఇదివరకు మార్కెట్లో పుస్తకాల దగ్గరకు వెళ్తే కానీ తెలిసేది కాదు. ఇప్పుడు మన ఇంట్లో మన పాకెట్లోకి వచ్చిన తర్వాత అవి చదవండిరా,
తెలిసేది కాదు. అవును. మరి మన చిన్నతనంలో అయితే హరికథలు, బుర్రకథలు, జానపద కళారూపాలు వాటి ద్వారా
వాటి ద్వారా ఉండే. అయితే ఏంటంటే అవి ఎంటర్టైన్మెంట్ వేలో కొట్టుకుపోయేవి. చరిత్రలో నీకో కొన్ని పేజీలు ఉండాలని ఒక పాటను చూడండి,
కొడితే కొట్టాలి, రసిక్స్ కొట్టాలి, చంద్రబోస్ పాట.
అలా అలా ఖచ్చితంగా మనం I'm one of the కాదు, I'm only one in this way అట్లా అనుకునే మార్గంలో ప్రతి ఒక్కళ్ళు నిలబడాలనే లక్ష్యంతో నేను ఈ భగవద్గీత ఫౌండేషన్ స్థాపించి భగవద్గీతని how you can develop your personality through Bhagavad Gita. ఉదాహరణలు ఇతర దేశాల నుంచి, ప్రపంచంలో ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి ఉదాహరణలు తీసుకోక్కర్లేదు.
మన దేశమే ప్రత్యక్ష ఉదాహరణ.
ఇవాళ మన దేశం ఎంత ఎంత గొప్ప దేశం అండి ఇది, ఎంత గొప్పది. ఒక వివేక ఒక్కొక్క ఈ దేశంలో నేను ఎప్పుడు చెప్తుంటాను, జీసస్ క్రైస్ట్ అతని జీవిత ప్రారంభ దశలో 10 సంవత్సరాలు అతను పుట్టిన చోట కనపడలా. అతను ఎక్కడ ప్రత్యక్షమయ్యాడంటే ఇక్కడ హిమాలయ, భారతదేశానికి వచ్చి ఇక్కడ హిమాలయ యోగుల దగ్గర ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ క్రియాయోగా నేర్చుకున్నాడు. ఈ రిఫరెన్స్ అంతా మనకు ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో మనకు కనిపిస్తుంది, పరమహంస యోగానంద పుస్తకంలో కనపడుతుంది.
పరమహంస యోగానంద గారు
అంటే నేనేమంటానంటే జీసస్ క్రైస్ట్ యోగి అయితే యోగులకి సైతం యోగం నేర్పిన భూమి ఇది,
యోగులకు సైతం యోగం నేర్పిన భూమి ఇది.
యోగం నేర్పిన భూమి ఇది. ఇది చిన్న అల్లాటప్ప భూమి కాదు. మిగతా ప్రపంచం అంతా మెటీరియలిస్టిక్ లైఫ్లో ఆనందం ఏమిటో చూపించే ప్రపంచం అంతా అవి తాత్కాలికమైన ఆనందం, అవి ఎక్స్పైరీ డేట్ ఉన్న ఆనందం.
అవి తాత్కాలిక ఆనందాలు, శాశ్వతమైన ఆనందం ఇక్కడ ఉంది. అవును.
ఏదైతే ఎక్స్పైరీ డేట్ ఉండదో, నేను చెప్తుంటాను, మీరు ఏది తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవటానికి మిగిలి ఉండదో, అవసరం ఉండదో, అదే హయ్యెస్ట్ పాయింటో, అదే పరమపదమో, మోక్షమో, మహదానందమో, అది భారతదేశంలోనే దొరుకుతుంది, భారతదేశంలోనే బోధించబడుతుంది.
సనాతన ధర్మం వైపు గంగాధర శాస్త్రి గారిని మళ్లించింది ఘంటసాల వెంకటేశ్వరరావు గారా, లేకపోతే మీ జీవన విధానమా, లేకపోతే మీ జీవితంలో తారసపడినటువంటి వ్యక్తుల సంఘటనల? ఇవన్నీ
ఇవన్నీ దీనికి ముందేమిటంటే ఇవన్నీ మీకు ఎలా దోహదపడతాయంటే, మీకు క్రితం జన్మలో మీరు చేసిన పూర్వజన్మ కర్మఫలం అంటాం. పరమాత్ముడు కర్మసాక్షి అంతే, వాడేం చేయడు. ప్రోగ్రామింగ్ అంతా టైప్ అయిపోయి ఉంటుంది, చిప్ ఫీడ్ చేస్తాడు. అదేంటంటే నువ్వు మంచి చెయ్యి దాని ఫలితం ఇస్తాడు, చెడు చెయ్యి దాని ఫలితం అనుభవించాల్సిందే, ఇక్కడే అనుభవించాల్సిందే.
ఇక్కడే అనుభవించాలి.
అలా మీరు చేసిన కర్మ ఫలితంగా మీరు ఆ కుటుంబంలో పుడతారు. శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టోభిజాయతే. మంచి సత్కర్మ చేస్తూ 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 మధ్యలో టపక్కమంటే నేను బాల్చి తన్నేస్తే నా పరిస్థితి ఏమిటి అని అడుగుతాడు అర్జునుడు. అప్పుడు అంటాడనమాట, శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టోభిజాయతే. ఈ యోగం చేస్తూ, యోగం అంటే పరమాత్మతో కలయిక, దానికోసం నేను చేసే అభ్యాసం అది చేస్తూ చేస్తుండగా నేను పోతే ఇదంతా వేస్ట్ అయిపోయినట్టనంటే వేస్ట్ కాదు. ఎక్కడైతే ఇది కూడా లైఫ్ కూడా జీవితం కూడా సినిమా లాంటిది. ఎక్కడైతే ఫస్ట్ హాఫ్ ఎక్కడైతే ఆగిపోయిందో సెకండ్ హాఫ్ అక్కడి నుంచి మొదలవుతుంది. జీవితం కూడా ఎక్కడైతే మనం చాలిస్తామో అక్కడి నుంచి తర్వాత జన్మ ప్రారంభం అవుతుంది. దీనికి దృష్టాంతమే మీరు భగవద్గీత కర్మ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తుంది. అది చాలా డీప్గా డిస్కస్ చేస్తుంది. నమ్మకలేని వాళ్ళ గురించి మనం ఏది మాట్లాడట్లేదు, కానీ మనకున్న దాని ఏమంటారు గ్రేట్ రిఫరెన్స్, ప్రపంచానికి ఇచ్చిన రిఫరెన్స్ భగవద్గీత. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు వాటన్నిటిని పిండి సకాలానికి భగవద్గీత రూపంలో అర్జునుణ్ణి నిమిత్తంగా పెట్టుకుని ప్రపంచ మానవాళికి బోధించిన లైఫ్ సైన్స్ is Bhagavad Gita.
అర్జునుడు ఇన్స్ట్రుమెంట్.
అర్జునుడి ఇన్స్ట్రుమెంట్ అది. అతన్ని నిమిత్తంగా మాత్రమే పెట్టుకుని మనందరికీ చెప్పింది. లేకపోతే ఇంతకాలం మనం దాని గురించి మాట్లాడుకోం. అలా నన్ను ఆ కుటుంబంలో పడేశాడు అనమాట. ఆ కుటుంబంలో ఆ తల్లిదండ్రుల కడుపుని జన్మించే అవకాశం ఇచ్చాడు దేవుడు. నా తల్లిదండ్రులకు ఉన్న క్వాలిఫికేషన్ ఏమిటి? మా నాన్న గొప్ప గాయకుడు. నేను ఆ రోజుల్లో మా నాన్న, మా అమ్మ, నాన్న అమ్మ, నాన్న అమ్మ, ఎంత గొప్ప పదాలు. అదే టైంలో మా ఊరికి పాండురంగ మహత్యం సినిమా వచ్చింది. అమ్మ కామేశ్వరరావు గారు అమ్మ నాన్నల మీద అసలు నేను అమ్మ అని అరిచిన పాట తర్వాత ఒక పద్యం వస్తుందండి.
కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వం మీద
నేను కొన్ని సంవత్సరాల పాట ఆరా నన్ను వెంటాడుతూనే ఉందండి. ఇవన్నీ సంస్కారాలు.
ఆ పాట పద్యం.
ఆ పాట పద్యం, పాట అయిపోతుంది. పాట అయిపోయిన తర్వాత కళ్ళు పోయిన ఎన్టీ రామారావు గారి నటన అద్వితీయం. వాళ్ళందరూ మహాత్ములండి.
అవును,
వీళ్ళని ఒక్కొక్క పర్టికులర్ ఫీల్డ్, పెద్ద బాల శిక్షలు, జాతికి పెద్ద బాల శిక్షలు ఒక రామారావు గారు, ఒక నాగేశ్వరరావు గారు.
వాళ్ళు అందుకోసం పుట్టారు తెలుగు జాతికి. నాగేశ్వర
అలాంటి రామారావు గారికి ఆయన హీజ్ మోర్ దాన్ ఏమంటారు భారతరత్న.
ఎస్,
నాకు చాలా సిల్లీగా చాలా చిల్లరగా ఏమనిపిస్తుందంటే, ఆయనకి ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇస్తేట ఆవిడెవరో వెళ్ళి తీసుకుంటుందట, అందుకని
లక్ష్మీపార్వతి గారు వెళ్ళి తీసుకుంటారు అర్ధాంగి హోదాలో.
తీసుకుంటారట, అందుకని ఇవ్వకపోవడం ఏమిటి? అసలు ఎక్కడున్నారా మీరు? ఏం ఆలోచనలో ఉన్నారు? మీ ఆలోచనల పరిణితి ఏంటి? స్థాయి ఏమిటి? ప్రపంచానికి మాలాంటి వాళ్ళు కూడా నేను భాషని స్పష్టంగా మాట్లాడడానికి నా ఉచ్చారణ చాలా సరిగ్గా ఉండటానికి ప్రధానమైన కారణాలు సరుకు ఇవన్నీ ఆ పర్టికులర్ ఆ ప్రత్యేకించి ఆ సమయంలో నేను పుట్టడం. మీరు చూడండి, ఇదే కాలంలో ఈ సినిమాల కాలంలో కనుక మనం పుట్టుంటే మనకి భాష సరిగ్గా వస్తుందా? ఒక్కడికి నేను పొద్దున్న టీవీ చూస్తున్నాను, ఒక్కడికి అలా పెళ్ళి అంటున్నాడు. ఒక్క హీరోకి పెళ్ళి, నేను నీ కాళ్ళ దగ్గర నిలబడి నేను నీకు I love you అని చెప్తున్నాను, నిన్నే పెళ్లి చేసుకుంటాను నీ కాళ్ళ దగ్గర అంటున్నాడు వాడు.
తాళి పెళ్ళి రెండు పలక, అళా పలక తాళి,
కళ్ళు, కాళ్ళు, ఒళ్ళు.
అళా అనే అక్షరమే
మీకు ఏమైనా బాధ్యత ఉందారా మీకు? సినిమా ఆర్టిస్టులు మాట్లాడుతున్నాను. ఎంత మహోత్కృష్టమైన వేదిక అది. ఎన్టీ రామారావు కనిపించిన, ఎన్టీ రామారావు గారు కనిపించిన తెర మీద మీరు కనిపిస్తున్నారంటే ఇలాంటి భాష మాట్లాడడానికి సిగ్గుండాలి మీకు.
తెర తెర.
భాషని గౌరవించండి, భాషని గౌరవించండి. నేను ఎప్పుడు చెప్తుంటాను, మంచి గుమ్మడి కన్నా, దంచిన ఎర్రని క్రొవ్వడ్ల బియ్యపు కూడు కన్నా, మేల్ జహంగీరు మామిడి పండు కన్నా, సుంకారిన లేసజ్జ కంకి కన్నా, కమియ పండిన ద్రాక్ష కన్నా, చక్కెర తగబోసి వండిన పాల బువ్వ కన్నా, రసదాడి కన్నా, పనసతొన కన్నా, ఖజూరము కన్నను జున్ను కన్నా, అలతి పెరతేనియల కన్నా, ఆమని తరి కొసరి కూసెడు కోయిల కూత కన్నా, ముద్దులొలికెడి జవరాలి మోవి కన్నా తీయనైనదెయ్యది అదే మన తెలుగు భాష.
తెలుగు భాష. భాషను కూడా
ఆల్రెడీ ఒక డైలాగ్ని మాట్లాడలేక మాట్లాడలేక ఏమి బతుకురా, అది డబ్బు సంపాదిస్తున్నారు, అది మిమ్మల్ని పోషిస్తోంది, మీరు దాన్ని పోషించలేరు, ఆ భాషను మీరు పోషించలేరు. మిమ్మల్ని చాలామంది ఫాలో అవుతున్నారు. భాషని సరిగ్గా నేర్చుకొని ఉచ్చారణ సరిగ్గా రాని వెధవల్ని చాలామంది ఫాలో అయిపోయి ఇదే భాష అనుకుంటున్నారు.
ఇదే భాష అనుకుంటారు.
ఈ పాపం మీదే అంటున్నా.
ఆ తరానికి
నేను మిమ్మల్ని తిట్టాలనే ఉద్దేశంతో మాట్లాడట్లా. మీరేంటి ఇంత ఇంత మిమ్మల్ని కొన్ని కోట్ల మంది ఫాలో అవుతుంటే మీకు ఏమైనా బాధ్యత ఉందా?
ఆవేదన, ఆవేదన,
మన మధ్యన వెంకయ్యనాయుడు గారు ఎక్కడో సినిమా అంటే అది కేవలం ఒక ఏమంటారు ఎంటర్టైన్మెంటే కాదు, ఎన్లైటైన్మెంట్ కూడా అందులో ఉండాలి.
వినోద్ అన్నారు.
ఆత్మజ్ఞానాన్ని కూడా ప్రబోధించేట్టు సినిమాలు ఉండాలనేది.
ఒక చిత్తూరు నాగయ్య గారు, ఎస్వి రంగారావు గారు ఎంతమంది చూసి.
చెత్తా చెదారం తుక్కు దూగర అంటే ఎలా వస్తాయి మనకు అంతో కొంతో ఇతని సినిమాలో మనకు కనిపిస్తుంటుంది, త్రివిక్రమ్ సినిమాల్లో.
అవును.
ఇవంతా ఏంటంటే మీరు ఏ బ్రాటప్ మీ బోర్న్ అక్కడి నుంచి ఈ సంస్కారం మిమ్మల్ని ఫాలో అవ్వాలి.
నాన్నగారి పేరు?
నాన్నగారి పేరు కాశీ విశ్వనాథ శర్మ గారు. ఆయన ఘంటసాల గారి పాటల్లో పరమదిట్ట,
నాన్నగారు.
అన్నమయ్య పాటల్లో అమ్మదిట్ట,
ఆహా, కీర్తనలు, సంకీర్తనలు
కీర్తనల్లో. సో ఈ రెండు నాన్నగారి గుండెల మీద ఘంటసాల పాట నేర్చుకుంటూ ఆ పాటలు వింటూ పెరిగానండి. సో దీనికి మీరు చెప్పండి, ఇప్పుడు దీనికి లాజిక్ ఏంటి? నేనేమన్నా ప్లాన్ చేసుకున్నానా వాళ్ళిద్దరికీ పుట్టాలని?
మీరు ప్లాన్ చేసుకోలేదు.
ఎవడు చేశాడు ప్లానింగ్? అది దేనివల్ల?
భగవంతు
నువ్వు సత్కర్మ చేయటం వల్ల దాని దేవుడు నీకు అలా వేస్తాడంతే.
ఆ పూర్వజన్మ వాసన సంస్కారాల వల్ల ఈ
ఖచ్చితంగా ఇది జనాలు తెలుసుకోవాలి. మంచి పని చేస్తే ఏమొస్తుంది అంటే ఇది ఇట్లా వస్తుంది.
తెలుసుకోవాలి.
దానికి ఎవడో ఉదాహరణ చెప్పను, నేనే. భారతదేశంలో ఒక గాయకుడు ఒక ప్రామాణిక గ్రంథాన్ని తాత్పర్య సహితంగా మొత్తం 700 శ్లోకాల్ని, అంటే భారతదేశపు ఆధ్యాత్మిక సారమైన భగవద్గీతలో ఉన్న 700 శ్లోకాలని మీరు కళ్ళు మూసుకుని వింటుంటే దర్శిస్తున్న అనుభూతి కలిగించే సౌండ్ టెక్నాలజీతో రికార్డ్ చేసి, ఈ దేశంలో ఎవరు రికార్డ్ చేయలేదు అలా. అలా రికార్డ్ చేసి అబ్దుల్ కలాంకి మొదట వినిపించి ఆ ప్రశంసలు పొంది ఈ దేశంలో దాన్ని విడుదల చేసి స్వార్థరహిత ఉత్తమ సమాజ నిర్మాణం కోసం అది రిలీజ్ చేసిన తర్వాత భగవద్గీత ప్రచారానికే కట్టుబడి ఉన్న ఏకైక గాయకుడిని నేనే, మొదటి గాయకుడిని నేనే ఇప్పటి వరకు.
అవును. ఘంటసాల గారు కూడా అన్ని పద్యాలు చేయలే, అన్ని శ్లోకాలు చేయలే,
అన్ని శ్లోకాలు ఆయన 100 శ్లోకాలు చేశారు, 106 శ్లోకాలు ఆయన చేశారు.
చేశారు.
ఆయన శ్లోకాలు ఆయన నాకు ఈ స్ఫూర్తినిచ్చిన కారణంగా భగవద్గీత నేను ఎప్పుడు చెప్తుంటాను, యద్యదాచరతి శ్రేష్టస్తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకః తదనువర్తతే. ఉత్తముడు దేన్ని ఆచరిస్తే లోకమంతా దాన్ని ఆచరిస్తుంది.
ఉత్తముడు దేన్ని ప్రమాణంగా అంగీకరిస్తే లోకమంతా అతన్ని అనుసరిస్తుంది. కాబట్టి మీరు భగవద్గీత లాంటిది మీరు చదివితే, మంచి మంచి మిత్రులతో స్నేహం చేయగలిగితే, సద్గురువుల సాంగత్యం లభిస్తే, బాల్య దశ నుంచే నువ్వు ఆధ్యాత్మికం వైపుకి నీ ఆలోచనలు మరలితే, అంటే అన్నీ వదిలేసి భజన చేయమండు, నువ్వు చేసే కర్మ నువ్వు చేస్తూ రోజుకి try to spend your valuable time on Bhagavad Gita, on spirituality, at least half an hour a day. ఉదయం లేస్తూనే నువ్వు ఒక అరగంట దానికోసం నువ్వు కేటాయించగలిగితే ఆ రోజంతా నీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. రోజంతా నీ ఆలోచనలు బాగుంటుంది, ధర్మం ఉంటుంది, అధర్మం ఎక్కడా ఉండదు. నువ్వే వివేకానందుడు అవుతావు. లంచం ఏంటండి? లంచాలు లేని భారతదేశాన్ని సృష్టించాలంటే ఒక భగవద్గీతనే ఐడియాలజీ వల్లే సాధ్యం. నీ డబ్బు నీది కానప్పుడు నా జేబు వంక ఎలా చూస్తావు నువ్వు కదా?
అవును,
లంచం అంటే ఏంటి? లంచం ఇచ్చేవాడు మీరు 10 కాలాల పాటు ఇలాగే లంచం తీసుకుంటూ క్షేమంగా ఉండాలి బాబు అంట కదా, వీడు సర్వనాశనం అయిపోవాలి అని అనుకుంటూనే ఇస్తాడు.
అనుకుంటూ ఇస్తాడు, లోపల అనుకుంటూనే ఇస్తాడు.
అందుకని ఈ రోగాలు అందుకునే మీరు నమ్మండి నమ్మకపోండి, మీకు స్పిరిచువల్ రిజల్ట్స్ ఎలా ఉంటాయంటే అది లాజిక్లో ఉండదు, అది బియాండ్ the logic.
అవును, పేరు పెట్టలేని కొత్త కొత్త రోగాలు
ఎందుకు ఇలా జరిగిందంటే మీరు అర్థం చేసుకుని వెనక్కి వెళ్తే కానీ మీకు సాధ్యంగా, దానికి కూడా జ్ఞానం ఉండాలి. గీతలో చెప్తాడు, జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషాను దర్శనం. ఎందుకు పుట్టాను తెలుసుకోవటం, ఎందుకు ఈ కర్మ అనుభవిస్తున్నాం తెలుసుకోవటం, ఎందుకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు తెలుసుకుంటున్నాం, తెలుసుకోవాలి. ఎందుకు నేనేంటి, నేను పెద్ద కష్టపడకపోయినా ఇంతదేదో తీస్తే అది మహా అద్భుతం అయిపోయింది.
అయిపోయింది.
కొన్ని కొన్ని మనకి కొన్ని సినిమాలు చూస్తున్న కాంతారా అని ఈ మధ్యన ఒక సినిమా చూసాం.
అవును,
కాంతారా సినిమాలో ఏం లేదు నిజానికి. ఆ మొదటి 10 నిమిషాలు, చివరి 10 నిమిషాలు, ఆ చివరి 10 నిమిషాలు అలా కూర్చుంటే అసలు ఏంటి, మన ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు ఆ దేవుడు అనే సబ్జెక్ట్.
అంతే. ఒళ్ళు గగురుపాటు కలిగించే అనుభూతి తీసుకెళ్ళిపోయి
మధ్యలో అంతా ఏదో పెట్టాడు, మనకి అర్థం కాదు, అటవీ నేపథ్యం ఏదో పెట్టాడు.
అటవీ నేపథ్యం పూర్తిగా.
ప్రతి సీను ప్రతి డైలాగు ఏం ఆసక్తికరంగా అనిపించదు. కానీ చివరి 10 నిమిషాలు ఏంటి అతను పెద్ద పెద్ద సినిమాలు పోతున్నాయి ఏంటి, అసలు వీడెవడు, ఆ సినిమా ఏంటి అలా హిట్ అయిపోవడం ఏమిటి,
ఎవరా హీరో, ఎవరు, మనకు అతనికి సంబంధం ఏంటి?
మనకతనికి సంబంధం ఏమిటి, ఆ కార్తికేయ 2 ఏమిటి, పెద్ద పెద్ద సినిమాలు లేచిపోయినాయి ఏమిటి అంటే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నువ్వు ఎప్పుడో పూర్వకర్మ పూర్వం ఎప్పుడో నువ్వు అనుష్ఠించిన చిన్న ధర్మం నిన్ను అలా నిలబెడుతూ ఉంటుందన్నమాట. వాడు ఏదో పోస్తే పెట్రోల్ అయిపోతుంది అంటుంటారు చూడండి, అది జరుగుతుంది.
అవును అవును అవును, అదే జరిగింది.
అందుకని నిరంతరం మంచి కర్మలు చేయండి, దాని ఫలితం ఉత్తరోత్తర అలా రక్షంతి పుణ్యాని పురాకృతాని. పూర్వం నువ్వు చేసిన మంచి పనులే రక్షిస్తాయి, అలాగే పూర్వం నువ్వు చేసిన దుష్కృత్యాలే నిన్ను పీడిస్తూ ఉంటాయి. ఇది మాట వరుసకు చెప్పింది కదా, ఇది మహాత్ములు తపశ్శక్తితో దర్శించి చెప్పినవి అవి.
అవే ఈ రామాయణాలు, భారతాలు, ఉపనిషత్తులు, ధర్మాలు.
అలా ఘంటసాల గారి పాట నాన్నగారి నోటి వెంట వింటూ పెరిగిన మీరు ఆ తర్వాత
దాన్ని ఒక్క నిమిషంలో ముగిస్తాను. అట్లా ఆ కుటుంబంలో పుట్టాను. అమ్మ నుంచి నాన్న నుంచి అవి నేర్చుకున్నాను. అమ్మ శ్లోకాలు స్తోత్రాలు నేర్పేది. అవి చిన్నప్పటి నుంచి అవి ఎక్కడ సిలబస్లో ఉండేవి కాదు, అయినా వీళ్ళు నేర్పేవాళ్ళు. వీళ్ళ మీద భయభక్తులు కొద్దీ, అప్పట్లో భయభక్తులు ఉండేవి, ఇప్పుడు అసలు పూర్తిగా పోయినాయి. వీళ్ళు బెదిరించడం మొదలెట్టారు రివర్స్, అమ్మా నాన్న నువ్వు కనుక నాకు ఐఫోన్ కొనిపెట్టకపోతే మన ఫ్లాట్కి ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి అని అడుగుతాడు అనమాట.
పై
వద్దురా నాయన నేను కొనిపెడతానని.
రివర్స్ బ్లాక్మెయిల్,
అట్లా అది నేర్పించటం. నేను డిగ్రీ వరకు సంస్కృతం చదువుకున్నా. ఇదేవి నా ప్రమేయం కాదండి. అంటే పరమాత్ముడు ఒక అంటారు ఒక మార్గం ఏర్పరుస్తున్నాడు అనమాట. ఆయన ధర్మాన్ని ప్రచారం చేయటం కోసం ఒకరిని తయారు చేస్తున్నాడు అనమాట.
ఒక సాధకుణ్ణి తయారు చేస్తున్నారు.
అది నాకు తయారు చేస్తున్నాడు, అది నాకు తెలియదు, అది నాకు తెలియదు. ఇది కూడా నేను ఊహించి ఇది ప్లాన్ చేసుకుంది కాదు. సినిమాలు నేను దాదాపుగా 100 సినిమాల పైన పాడాను.
అవును,
ఎక్కడ నాకు సక్సెస్ లేదు. ఆ సక్సెస్ లేకపోవడానికి రీజన్ ఇదనమాట. అది నేను ఎప్పుడు బాధపడలేదు. అది ఉంటే చాలా బిజీయెస్ట్ గాయకుడిగా బాగా డబ్బు సంపాదించేసుకుంటూ ఈ పాట ఎన్ని లక్షలు తీసుకోవాలి, వాడు ఎవడో ఒక పాటకి 8 లక్షలు 10 లక్షలు తీసుకుంటాడట. మొత్తం తెలుగు మొత్తం బూతులే పాడుతుంటాడు వాడు, ఒక్క అక్షరం సరిగ్గా ఉండదు,
ఉచ్చారణ దోషాలు
మొత్తం పూర్తిగా దోషాలు. దానికి కారణం ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్కి తెలుగు ఎంతమందికి వచ్చో మేబీ కీరవాణి లాంటి మహాత్ములు ఎవరికో తప్ప ఎంతమందికి తెలుగు భాష వచ్చు?
తప్ప.
ఎవడు అక్కడ కరెక్ట్గా కూర్చుని అదేంటి ఉంటే అనాలిరా ఉల్టే అనకూడదు అని ఎవడు చెప్పాలి? అది వాడికి
సంగీత దర్శకుడు చెప్పాలి, గీత రచయిత చెప్పాలి, అక్కడ ఉండాలి, ఉండడు.
చెప్పాలి. గీత రచయిత అక్కడ ఉండడు. ఇప్పుడు ఈ మధ్యలో ఎవడో గీత రచయితలు దాన్ని వెనక దాన్ని ఏమంటారు, దాన్ని వెనకేసుకొస్తున్నారు కూడా. అది ఇంకేమంటారు, నువ్వు ఉంటే పడుకుతుందా లేదా, నువ్వు ఉంటే నువ్వు ఉంటే అంటున్నాడు వాడు.
దొరుకుతుంది
నేనేమంటానంటే నారాయణ రెడ్డి గారు ఎక్కడో ఒక వేదిక మీద ఒక మాట అన్నాడండి, తెలుగు చచ్చెనని కామెంట్లు, తమ పిల్లలకేమో కాన్వెంట్లు అని.
కాన్వెంట్. అవును,
పిల్లల్ని కాన్వెంట్లో పడేస్తే వాడికి తెలుగు ఎలా వస్తుంది? నేను ఇందాక చెప్పిన ఈ హీరోలు కూడా పాపం ఇందులో ఎవరో ఒకళ్ళో ఇద్దరికో పలికితే మాత్రం నేను చేసిన విమర్శ వాళ్ళకి వర్తించదు. కానీ మ్యాక్సిమం హీరోలు అంటే చిరంజీవి గారి
తరం
తర్వాత తరం హీరోలు ఎవరికి అస్సలు వాళ్ళకి మర్యాద లేదు భాష పట్ల, మర్యాద లేదు భాష పట్ల. ఆ సినిమా, ఆ స్టోరీ, ఆ స్క్రీన్ ప్లే, ఆ పవర్తో నడిచిపోతున్నాయి. మనకు బాగున్నట్టు అనిపిస్తుంది.
భాషని ప్రేమించటం లేదు ఇక్కడ.
ప్రేమించట్లేదు. క్యారెక్టర్ని ప్రేమించిన వాడు ఇప్పుడు సినిమా అంటేనే అది కదండి, నీకు ఆహార్యం, రెండోది భాష, వాచికం, రెండు లేకపోతే ఎట్లా?
భాషని ప్రేమించటం లేదు. సందర్భం కాకపోయినా 94లో ఒక ఆయుర్వేదిక్ మెడికల్ క్యాంప్ బాలరాజ్ మహర్షి గారి చేత కండక్ట్ చేస్తూ రామారావు గారి దగ్గరికి వెళ్ళి సందేశం అడుగుతున్నాను నేను. ఏం చేస్తున్నారని అడిగారు రామారావు గారు. ఆయుర్వేదిక్ మెడికల్ క్యాంప్, ఆయుర్వేద వైద్య శిబిరం అన్నారు. ఇలా నా వైపు చూసి వనౌషధ వితరణ యజ్ఞం అని రాశారు రామారావు గారు. వెంటనే వనౌషధ వితరణ యజ్ఞం.
అద్భుతం. అవును అవును.
అలాంటి తెలుగు ఎప్పుడు వింటాం మళ్ళీ అనిపిస్తుంది ఈ మధ్య తెలుగు వింటుంటే. అలా నాన్నగారి దగ్గర నుంచి మీ పరంపర అలా కొనసాగుతూ మీరు సినిమాల వైపు వచ్చారు. ఘంటసాల గారి పాట మిమ్మల్ని సినిమాలకు తీసుకొచ్చింది.
నేను సినిమాల వైపు రాలే. నేను అసలు మొదట్లో ఏంటంటే నేను ఒక ఆత్మజ్ఞానినండి.
రాలేదు.
ఆత్మ అంటే పరమాత్మ జ్ఞానం. ఆత్మకి మూడు రకాలైన స్థితులు ఉంటాయి. మూడు సందర్భాల్లో వాడతారు. మొదటిది ఆత్మ అంటే శరీరం లెవెల్లో వాడు ఆత్మహత్య చేసుకున్నాడు అంటే ఆత్మని వాడు హత్య చేయలేడు, వీడి శరీరాన్ని హత్య చేశాడు అనమాట, ఒక లెవెల్.
చేశాడు.
రెండవది ఆత్మ సంయమ యోగం, how to అంటే ఒక మెడిటేషన్, అంటే మనస్సు అనే స్థితిలో ఆత్మని వాడతారు, మనస్సును అరికట్టడం. మూడవది ఆత్మ అంటే పరమాత్మ. ఇక్కడ ఏంటంటే నేను దేహం లెవెల్లో మాట్లాడుతున్నాను.
అవును.
నేను ఆ రకంగా నేను ఒక ఆత్మజ్ఞానిని. నేను దేనికి పనికొస్తాను నాకు తెలుసు. అసలు ముందు ఈ సినిమాలకు నా గొంతు పనికొస్తుందని, సినిమాలో నేను పాడాలని, అందులో అసలు చాలా స్థాయికి వెళ్ళిపోవాలని, ఘంటసాల గారు నాకు ఆదర్శం అని, రెండరింగ్లో బాలు ఆదర్శం అని, అట్లా నేనేం ప్రయత్నాలు చేయలే.
చేయలే.
నేను ఎక్కడో స్టేజ్ మీద హైదరాబాద్ నేను ఫస్ట్ జర్నలిస్ట్గా, నేను ఒక ఈనాడు సితారా, నేను సినిమా జర్నలిస్ట్గా పనిచేసిన 12 సంవత్సరాల్లో నేను ఒక ప్రవృత్తి ధర్మంగా నాతో పాటు కర్ణుడి కవచకుండలాగా నాతో పాటు పుట్టింది నా గొంతు, నా పాట.
అవును.
అలా నేను వెళుతూ వెళుతూ ఉద్యోగం అయిపోయిన తర్వాత వెళుతూ వెళుతూ రవీంద్ర భారతిలో కచేరీ అట్లా పాడుతుండేవాడిని. ప్రధానంగా ఘంటసాల గారి పాటలు. అది లేకపోతే నా ఇల్లు నడవడం కష్టం. ఈనాడులో వచ్చే శాలరీతో నేను నడిచే పరిస్థితి కాదు. నేను రిజైన్ చేసే నాటికే 5,500 7,000 రూపాయల శాలరీ. మా ఇంట్లో 7 ఉంటారు, అది కాక అద్దిల్లు, అది అసలు ఇంపాసిబుల్ అనమాట. సో వాళ్ళు 1000 రూపాయలు, వీళ్ళు 1000 రూపాయలు అప్పట్లో ఉండే కచేరీకి ఇచ్చేవాళ్ళు.
సాయంత్రం పూట కచేరీకి ఇచ్చేవాళ్ళు. అవును.
అట్లా నేను అది నాకు నా బతుకు, నా జీవిక అది.
జీవిక
అలా వెళుతున్న మార్గంలో ఘంటసాల గారి పాటని ప్రేమించడం, అదేంటిది నాన్నగారి వల్ల ఘంటసాల గారి పాట నేర్చుకుంటే ఘంటసాలకి ఎందుకు స్టిక్ అయ్యాను? నిజానికి నేను పుట్టిన సమయానికి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు ఉధృతంగా ఉన్నాయి.
ధృతంగా ఉన్నాయి. అవును.
ఘంటసాల గారు వెళ్ళిపోయే సమయానికి నా వయసు 7 ఏళ్ళు, ఘంటసాల గారు వెళ్ళిపోయే సమయానికి.
74.
కానీ నేను సీరియస్గా విన్నది మాత్రం బాలసుబ్రహ్మణ్యం గారు, బాలసుబ్రహ్మణ్యం చిరంజీవి గారు, బాలసుబ్రహ్మణ్యం చిరంజీవి గారి కాంబినేషన్.
అవును, అంతేగా. అవును.
అవి ఎంటర్టైన్మెంట్ తప్ప మనకు ఆత్మజ్ఞానాన్ని పెంపొందించే సాహిత్యం ఏమి అందులో ప్రధానంగా ఏం కనపడదు, ఎక్కడో తప్ప, ఎక్కడో ఎప్పుడో అలా వచ్చింది
ఎక్కడో ఎప్పుడో
శంకరాభరణం సినిమా, అది నన్ను చాలా ప్రభావితం చేసింది. హైదరాబాద్ వచ్చాను. ఆ ప్రభావితం కారణంగా నేను కర్ణాటక శాస్త్రీయ సంగీతం నేర్చుకోవడానికి త్యాగరాజ సంగీత ప్రభుత్వ నృత్య కళాశాల రామ్కోటి, అక్కడ నేను క్లాసికల్ నేర్చుకోవడం కోసం హైదరాబాద్ వచ్చాను డిగ్రీ అయిపోగానే స్వస్థలం నుంచి.
స్వస్థలం నుంచి.
అది దేనికి ఉపయోగపడిందో చూడండి. కర్ణాటక శాస్త్రీయ సంగీతం నేను నేర్చుకోవటం, ఈ సంపూర్ణ భగవద్గీత మొత్తం నేను స్వరపరిచి నేను పాడే స్వరపరచడానికి ఉపయోగపడింది.
స్వరం
అది నేను అప్పుడేం ఊహించలేదు ఇది జరుగుతుందని.
ఇది జరుగుతుందని.
87లో నేను హైదరాబాద్ వస్తే 2007లో నేను భగవద్గీత రికార్డింగ్ మొదలైతే, అది చూడండి మధ్యలో 2 దశాబ్దాల తర్వాత నేను భగవద్గీత రికార్డ్ చేస్తాను. అందుకని నేను శాస్త్రీయ సంగీతం నేర్చుకోవాలని నేను ప్లాన్ చేయాలి. ఆ తల్లిదండ్రులు గడుపున పుట్టి సంస్కృతం నేర్చుకోవాలని నేను ప్లాన్ చేయాలి. రికార్డింగ్ థియేటర్ ముందు నిలబడి, మైక్ ముందు నిలబడి కట్వంల లవణాత్యుష్ణ తీక్ష్ణ రూక్ష విదాహిన అని పాడుతుంటే, ఏమయ్యా నువ్వేం సంస్కృతం ఎక్కడ నేర్చుకున్నావు అని మా గురువులంటే, నేను ఎప్పుడో దేన్ని నేర్చుకుని మర్చిపోయిందే అది డిగ్రీ 30 సంవత్సరాల క్రితం.
అది ఒక అసంకల్పిత ప్రతీకార చర్యలాగా గుర్తొచ్చి ఉంటుంది ఆ సమయానికి.
అది ఇప్పుడు ఉపయోగపడింది అనమాట. ఏది వృధా కాదు, ఏది వృధా కాదు. అందుకని ఆల్వేస్ మంచి విషయాలు నేర్చుకోండి, మంచి పనులు నేర్చుకోండి. మెకానికల్గా ఇదైతే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది దీనికి అనుకునేది పక్కన పెట్టి, ఏ పని చేస్తే అది శాశ్వతత్వం ఉంటుందో ఆ మార్గంలో వెళ్ళటానికి కొంతవరకు ప్రయత్నించండి. అలాంటి మార్గాలు ఏముంటాయి నాన్న అని తల్లిదండ్రులను అడగండి. తల్లిదండ్రులు కూడా try to spend your valuable time, మీ విలువైన సమయాన్ని మీ బిడ్డలతో సమయం కేటాయించండి. మా చిన్నప్పుడు ఆ కథ విన్నాను రా, మా చిన్నప్పుడు ఆ గొప్ప మనిషిని కన్నా కలిశాను, మీ ఎక్స్పీరియన్సెస్ అంతా వాళ్ళతో పంచుకోండి. గొప్ప గొప్ప వ్యక్తులు తయారవుతారు.
Subscribe.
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 Subscribe
RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.